చాలా భారతీయ ఇళ్లలో పూజాగది ఉంటుంది పూజగది శాంతి మరియు సానుకూల శక్తి యొక్క ప్రదేశం వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గదిలో దేవుని విగ్రహాలు దీపాలు పువ్వులు మొదలైనవి ఉంచవలసిన ముఖ్యమైన వస్తువులు అన్నింటికంటే మించి పూజా గదిలో నీటితో నింపిన గ్లాసు లేదా పంచపాత్రను ఉంచడం అవసరం హిందూ మతంలో నీటిని పవిత్రంగా భావిస్తారు ప్రతి కర్మకూ నీరు అవసరం ఆ నీరు గంగా వంటి పవిత్ర నదుల నుండి తెచ్చిన నీరు కావచ్చు లేదా ఇంట్లో సాధారణ కులాయి నీరు కావచ్చు మరి పూజా గదిలో నీటిని ఎందుకు ఉంచాలో తెలుసుకుందాం వాస్తు మరియు హిందూ సంప్రదాయాల ప్రకారం దేవతలను పూజించే ముందు విగ్రహాలను నీటితో కడిగ గదిలో నీరు చల్లి శుభ్రం చేయాలి కొన్ని తులసి ఆకులను నీటిలో వేసి ఆ నీటిని పూజా గదిలో ఉంచండి ఇది ప్రదేశాన్ని శుద్ధి చేస్తుంది మరియు దేవతలను ప్రసన్నం చేస్తుంది పూజ ప్రారంభించే ముందు ప్రతి ఇంట్లో నీళ్లు చల్లుతారు తులసీ నీళ్లతో చల్లడం మంచిది అలాగే తులసి దాని ఔషధ గుణాలకు ప్రసిద్ధి చెందింది మరియు తులసి నీటిని తాగడం వల్ల శరీరం మరియు మనస్సు శుధపడుతుంది హిందూ మతంలో వరుణుడు నీటి రూపాన్ని తీసుకుంటాడు పూజ గదిలో నీటిని ఉంచడం వల్ల వరుణదేవుడు ప్రసన్నం చేసుకుంటాడు ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వస్తుంది రోజువారీ పూజ తర్వాత మనము దేవతలకు పండ్లు స్వీట్లు లేదా పంచామృత వంటి ప్రసాదం లేదా నైవేద్యాన్ని అందిస్తాము నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత ఆ నీటిని దేవతలకు ప్రసాదంగా సమర్పిస్తారు ఇది శ్రేయస్సును ఆహ్వానిస్తుందని నమ్ముతారు హారతి పళ్లెంలో నీళ్లు పోసి నాలుగు దిక్కులు చల్లుతారు పూజానంతరం దేవతల పాదాలను కడిగే శరణామృతాన్ని అందరికీ అందజేస్తారు వాస్తు ప్రకారం పూజాస్థలంలో నీటి కుండను ఉంచడం వల్ల ఆ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది ఇది పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది అందువల్ల పూజాగదిలో నీటిని ఉంచేటప్పుడు వాస్తు సూత్రాలను గుర్తుంచుకోవాలి ఇంటి ఉత్తరం లేదా ఈశాన్య మూలలో నీటి పాత్రను ఉంచండి నీటిని నిల్వ చేయడానికి రాగె లేదా ఏదైనా లోహపు పాత్రను ఎంచుకోండి రాగె మంచి ఎంపిక ఎందుకంటే ఇది ప్రతికూలతను గ్రహిస్తుంది అదనంగా ఇది ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది ప్రతి పూజ తర్వాత నీటిని మార్చాలని నిర్ధారించుకోండి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడానికి ఇంటి ప్రతి మూలలో నీటిని చిలకరించాలి